మంగళగిరిలోని శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం ఎగువ సన్నిధిలో శ్రీ పానకాల స్వామివారి ఆలయాన్ని భారతదేశ బ్రిటిష్ హైకమిషనర్ లిండీ కామోరన్ మరియు Andhra Telangana British deputy high commissioner Gareth Wyn Owen, political economy adviser Nalini Raghuraman సందర్శించారు. స్వామివారి ఆలయానికి విచ్చేసిన ప్రతినిధుల్ని జిల్లా సబ్ కలెక్టర్ సంజనా సింహ, ఆలయ నిర్వాహ అధికారి రామ్ కోటిరెడ్డి ఘనంగా స్వాగతం పలకటం జరిగింది. ఈ కార్యక్రమంలో చేనేత సంఘం నాయకులు డిడి హ్యాండ్లూమ్స్ ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
ఒకసారి రండి రండి.
Slippage is occurred, madam. They will automatically change it.
But the defects are so small. It's just amazing.
Saris and some wonderful shawls, and we look forward to this craft continuing because it's so important for the heritage, not only Andhra Pradesh, but also across India.
How is it your feeling our country?
Well, I've lived here for 2 years. I'm very fortunate that I cover both Telugu states, and there are wonderful opportunities for closer collaboration between the UK and the Telugu-speaking states, whether it's on healthcare, whether it's on education, and whether it's on traditional culture like these weavers. There are lots of opportunities for closer collaboration between the UK and the two Telugu-speaking states, and I'm really pleased to be visiting here today.
Your good name, sir?
My name is Gareth.
Traditional weaving facility, understanding how some of the historic handcrafts of India are being preserved, and understanding what this does for the local economy, and thinking about how it is we can preserve them at some of these wonderful traditional skills. It's my first visit to Andhra Pradesh, and I'm delighted to be here. Thank you.
Madam, మరి British high commissioner to India మనకి ఈరోజు విజిట్ చేశారు వీవర్శాలకి మంగళగిరి. మా వీవర్శాలలో ఉన్న ప్రతి ఒక్క మగ్గాన్ని వారు చూశారు. చూసి ఇక మగ్గం యొక్క నాణ్యతను, దానికి తయారు చేసిన మన వ్యూవర్స్ని అప్రిషియేట్ చేశారు. బాగా ఈ మగ్గం యొక్క నాణ్యత బాగా ఉంది, మా చీరలు నేసే విధానం కూడా బాగా ఉంది. ఈ షెడ్ ఆటోనగర్లో పెట్టినందుకు మన గౌరవనీయులు మన ముందు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తనయులు శ్రీ నారా లోకేష్ గారు, ఆనరబుల్ మినిస్టర్ HRD వారు ఎంతో వెచ్చించి ఇది ప్రయాసంతో కూర్చి షెడ్ నిర్మించి మన చేనేత కార్మికుల యొక్క సంక్షేమం కొరకు ఈ ఎన్నో మంచి పథకాలను తీసుకొచ్చి వాళ్ళ సంక్షేమమే ధ్యేయంగా మన మంగళగిరిని అభివృద్ధి చేయాలని, మన మంగళగిరి వీవర్స్ సంక్షేమం దృష్టిలో పెట్టుకొని ఈ వీవర్శాల నిర్మించడం జరిగింది. దీనిలో చాలా
ఈరోజు మంగళగిరి ఆటో నగర్లోని మరి లోకేష్ గారు చేనేత కార్మికుల కోసం వారి జీవన ప్రమాణాలు పెరిగేందుకు ఏర్పాటు చేసినటువంటి వీవర్శాలను బ్రిటిష్ హై కమిషనర్ వారు మరి సందర్శించారు. ఇక్కడ తయారవుతున్నటువంటి శారీసు, ఆ పని విధానాన్ని, కార్మికులు చేస్తున్నటువంటి పని విధానాన్ని వాళ్ళు పరిశీలించారు. చాలా సంతోషపడ్డారు. ముఖ్యంగా నారా లోకేష్ గారు చేనేత పరిశ్రమ కోసం, చేనేత కార్మికుల కోసం మరి ఆయన అడుగులు వేస్తున్నటువంటి తీరుని వారు ప్రశంసించారు. ఇక్కడ చేనేత రంగాన్ని కాపాడేందుకు మరి ఈ మంగళగిరి ప్రసిద్ధి చెందినటువంటి చేనేత